ఇక్కడ మనం చూడవచ్చు, ఇక్కడ సీసాలు మామూలుగా ప్రభుత్వం ట్యాక్సీలతో ఇక్కడికి వచ్చిన ఏదైతే ఆమోదంతో వచ్చిన బ్రాందీ సీసాలు కావచ్చు, విస్కీ కావచ్చు, తర్వాత మనకి ఈ బీరు కావచ్చు, అన్ని రకాల మద్యానికి సంబంధించిన సీసాలు కానీ ఇక్కడ మనం గమనించవచ్చు. పొలాల దగ్గర ఏ విధంగా మొత్తం ఏ విధంగా విస్తరించి ప్లాస్టిక్ చెత్త కానీ ఈ బావిలలో ఈ బావిలలో ఏ విధంగా మొత్తం నిండిపోయి ఉన్నాయో మనం ఇక్కడ చూడవచ్చు. ఇవన్నీ కాళ్ళలో పడితే రైతుల కాళ్ళల్లో పడితే గిన రక్తము కారడం జరుగుతుంది. ఇక్కడ మనం ఇక్కడ చూడవచ్చు మొత్తం బావిలలో కానీ ఇక్కడ మనుషులు ఏ విధంగా ఏరుతున్నారు అంటే అంబేద్కర్ అనే అంటరాని తీవ్రవాది వాడి దుర్మార్గపు చెత్త చెదారపు విధానాలన్నిటిని చూడవచ్చు. లోపల బావిలో ఏ విధంగా ప్లాస్టిక్తో చెత్తతో నిండి ఉన్నాయో వాటిని అన్నిటిని ఎవరు అంటుకోకపోవడం వల్ల ఇవన్నీ ఏ విధంగా విస్తరించి ఉన్నాయో. ఇప్పుడు పై పగిలిపోయిన ఈ పెంకు పెంకులను ఎవరు ఏడతారు, ఎవరు ఏరరు. ఈ విధంగా అంటరాని అంబేద్కర్ రాజ్యాంగంలో దుర్మార్గపు దురాచారాలను ఏ విధంగా పెంచి పోషిస్తున్నాడో ఇక్కడ చూడవచ్చు. దీనికి తొత్తుగా ఎస్ఐ కానుంచి డీజీపీ వరకు ఈ దుర్మార్గపు సన్నాసులు వీళ్ళకు వర్తాసు పలకడంతో ఈ చెత్త చెదారపు విజృంభణ విస్తరిస్తూ ఉంది. ఇది మన ఈ అంటరాని అంబేద్కర్ రాజ్యాంగంలో ఈ అంటరానితనానికి చిత్తశుద్ధి విధానాలు.